ఐదు ఈ మూడు వార్డులకు సంబంధించినటువంటి ఒక ఈ యొక్క ప్రాథమిక పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర కాంపౌండ్ను కాంపౌండ్ కూడా నిర్మాణానికి ఆయన చెప్పడం వల్ల మున్సిపల్ కౌన్సిల్లో సిఆర్ రిజల్యూషన్ రిజల్యూషన్ పాస్ చేసి ఇమ్మీడియట్గా చేసేయాలంటే యుద్ధ ప్రాతిపదిక పైన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క నిజాంవలి కాలనీలో కూడా పట్టణ ప్రాథమిక కేంద్ర కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి మనము ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం, పనులు ప్రారంభించడం జరుగుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో ముందుండి కదిరి నిజాంవలి కాలనీలో గతంలో కూడా నేనున్నాను అని ముందుకు వచ్చినటువంటి ఏకైక నాయకుడు పేద ప్రజల కోసం ఎవరైనా ఉన్నారంటే కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పేసి అభివృద్ధి అభివృద్ధి కోరే నాయకుడు, అభివృద్ధి కాంక్షించే నాయకుడు. ఈరోజు కదిరి నియోజకవర్గమే కాదు, కదిరి పట్టణం మొత్తం అంతా ఈరోజు కోట్ల రూపాయల విలువైన పనులు జరుగుతున్నాయి. అవన్నీ మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ముందు చూపు వల్ల ఈరోజు కదిరి పట్టణ సుందరీకరణలో భాగంగా ఈద్గాలో అయితేనేమి, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, కదిరి పట్టణంలో ఉన్నటువంటి పట్టణ ప్రాథమిక కేంద్రాలకు అన్నింటినీ కూడా కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి కూడా ఆయన చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా మొట్టమొదటిగా నిజాంవలి కాలనీలో ఇక్కడ ప్రారంభిస్తున్నాం. తర్వాత కుటాగులు, అదేవిధంగా అజంతా టాకీస్, మౌనిక టాకీస్ తొమ్మిదో వార్డులో కూడా ఆడ ప్రహరీ గోడ నిర్మాణాలు జరుగుతాయి. దాదాపు యాభై అరవై లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలన్నీ నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి ఆయనకు మరొక్క మారు నిజాంవలి కాలనీ తరఫున, మన కౌన్సిల్ తరఫున ఆయనకు గౌరవ శాసనసభ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై కందికుంట.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
बाइक भी जरूरत नहीं।
ఈరోజు కదిరి నిజాంవలి కాలనీలోని పదమూడు, పద్నాలుగు, పదహైదు వార్డులకు సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు ఈరోజు కంపౌండ్ కంపౌండ్ వాళ్ళు వర్క్ ప్రారంభించడం జరిగింది.
चेयरमैन मामू बेच दिया था गले में।
ఇందుకు గాను పదమూడు, పద్నాలుగు, పదహైదు వార్డు ప్రజలు, నిజాంవలి కాలనీ ప్రజలందరి తరపున కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మరియు చైర్మన్ దిల్షాదున్నీసా గారికి, ప్రత్యేకంగా ఇక్కడ పాల్గొన్నటువంటి కౌన్సిలర్లకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అస్సలాము అలైకుం.
Very good, very good, very good.